హన్మకొండ టెక్స్టైల్స్ పార్కు నందు సింబివారి ఆధ్వర్యంలో నిర్వహించిన వర్క్షాప్ కార్యక్రమంలో ఎమ్మెల్యే కేఆర్ నాగరాజ్ మాట్లాడుతూ నియోజకవర్గ పరిధిలోని పద్నాలుగవ డివిజన్ ఇందిరమ్మ కాలనీలో నేతన్నలు చేతి మగ్గాలు చాలా కష్టంగా చాలి చాలని బ్రతుకులతో కఠోర శ్రమతో నేస్తుండటంతో అది చూస్తే నాకు చాలా బాధ కలిగింది. నిరుపేద నేతలకు నేను ఇల్లు కట్టిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి నేతలను రక్షించుకోవడమే మన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ ముఖ్య ఉద్దేశమని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు తెలియజేయడం జరిగింది.
చాలి చాలని ఆ యొక్క కష్టంతో వీక్ పర్సనాలిటీ ఉంది పాపం. నాకు బాధ అనిపించింది. పెద్దగా మట్టి గుయ్యి తవ్వి అక్కడ పెద్దగా చేతి మీదనే ముఖం వేసి కనపడ్డాడు పాపం, బాధ అనిపించింది. వారికి ఇల్లు ఇవ్వడానికి కూడా నేను పెద్ద ఎత్తున అక్కడ వారికి మాట ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి నేతలను రక్షించుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడ మొదటిగా ఇక్కడ పార్క్ ఏర్పాటు చేస్తుంది. కానీ ఎందుకు మరి స్వామి చెప్పినట్టుగా.